నమస్తే, నా పేరు doctor N Subrahmanyam, ayurvedic specialist, Amrutham ayurvedic hospital, Hyderabad. మానసిక రోగాలు, మనోవికారాలు అనే సబ్జెక్ట్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా నేడు చాలామంది మానసిక వ్యాధులతో బాధపడుతున్నారు. దీన్నే ఆయుర్వేదంలో ఉన్మాదము అంటారు. ఎందుకంటే మనకు ఆందోళన, మానసికంగా బాధపడడం, కోపం, చిరాకు, ఇంకోటి అంటే నియంత్రణ లేకపోవడం, ఆలోచనల మీద నియంత్రణ లేకపోవడం, ఒక పని మొదలు పెట్టగానే దాన్ని సగంలో వదిలేసి మళ్ళీ ఇంకో పనికి వెళ్ళడం, నియంత్రణ లేకుండా మాట్లాడేయడం, తర్వాత బాధపడడం. కొంతమంది చూడండి, ఎవరన్నా తిట్టాలంటే గబగబా తిట్టేస్తారు, నోటికొచ్చినట్టు తిట్టేస్తారు. తర్వాత వాళ్ళు రియలైజ్ అవుతారు, అప్పుడు మళ్ళీ వాళ్ళని వెళ్ళి క్షమించమని కోరుకుంటుంటారు. ముఖ్యంగా చాలా ఇళ్లలో జరుగుతుండేది. ఇంకోటి ఏంటంటే అతిగా ఎప్పుడూ ఆలోచనలు. ఎలా ఆలోచనలు అంటే అసలు వీళ్ళకు నిద్ర కూడా పట్టదు, రాత్రంతా ఆలోచనలే. ఎప్పుడో ఇక వాళ్ళకి ఎప్పుడు నిద్ర పట్టిందో తెలియదు. తర్వాత ఎప్పుడో ఉదయం చాలా కష్టంగా నిద్ర లేయడం, ఇంకా ఎప్పుడు చూసినా ఒక నియంత్రణ లేని మానసికంగా ఆలోచిస్తూ ఉండడం, అలాగే చేసే పనులు కూడా నియంత్రణ లేకపోవడం. ఈ మానసిక రోగాలు ఎంత ఇబ్బంది పెడతాయంటే నేడు ప్రపంచంలో చెప్పాలంటే అందరికంటే మానసిక రోగులే ఎక్కువగా ఉన్నారు. ఇది పరిశోధనల ద్వారా మనం నిరూపించాల్సిన పని లేదండి, కేవలం వాళ్ళకున్న లక్షణాలు బట్టి చెప్పొచ్చు. ఎందుకంటే అతిగా మాట్లాడడం, నియంత్రణ లేకుండా ఎంత మాట్లాడుతూనే ఉంటారు సంబంధం లేకుండా, అది కూడా ఒక రకమైన మానసిక రోగమే. దీన్ని వాతజ ఉన్మాదము, పిత్తజ ఉన్మాదము, కఫజ ఉన్మాదము, సన్నిపాతజ ఉన్మాదము, ఇలా ఆయుర్వేదంలో చాలా రకాల పేర్లు కూడా చెప్పారండి వీటికి. కొంతమంది మరీ చాలా ఎక్స్ట్రీమ్గా బిహేవ్ చేస్తుంటారు. అసలు ఇతనికి మెంటల్ అని మీరు నిర్ధారణ చేసే రోజులు చాలామందిలో మీరు చూసే ఉండి ఉంటారు. ఇలాంటి మానసిక రోగులకు, ఈ మానసిక వికారాలకు ఆయుర్వేదంలో అమోఘమైన పరిష్కారాలు ఉన్నాయి. ఇవి తీవ్రమైనప్పుడు జనరల్గా నెగిటివ్ థాట్స్ ఉంటాయండి. ఎప్పుడు చూసినా నేను ఎప్పుడైనా ఏదైనా ప్రమాదం జరిగిపోతుందేమో, డబ్బులు ఉన్నట్టుండి లేకుండా పోతే నేనేమైపోతానో, లేకపోతే ఉన్నటువంటి చనిపోతే మా పిల్లలు ఏమైపోతారో, లేకపోతే మా పిల్లలు స్కూల్కి వెళ్ళారు, వాళ్ళు వచ్చేటప్పుడు ఎక్కడైనా బస్సు ఏదైనా గుద్దేస్తుందేమో, ఏదైనా వెహికల్ గుద్దేస్తుందేమో, ఏదైనా యాక్సిడెంట్ జరుగుతుందేమో, ఇలా ఆందోళన పడే వాళ్ళు చాలామంది ఉన్నారండి. వీళ్ళందరూ కూడా నెగిటివ్ థాట్స్. ఎప్పుడు తన ఇల్లు కూర్చో ఉంటారు, ఇంట్లో కూర్చో అంటే వర్షం వస్తుంది అనుకోండి, ఓ అమ్మ ఈ ఇల్లు కూలిపోతుందేమో. ఇంకోటి ఏంటంటే మనకు అన్నిటికంటే ఇబ్బంది పెట్టే సమస్య ఏంటంటే టీవీలో చూస్తుంటారు, ఇల్లు వర్షం వస్తున్నప్పుడు ఇల్లు కూలి గోడ పడి నలుగురు దుర్మరణం అనే ఏదో న్యూస్ చూసింటారు. ఇంకా అంతే, మా ఇల్లు కూడా ఇలాగే కూలిపోతుందేమో, మా ఇల్లు ఇంకా స్ట్రాంగ్గా ఉందో లేదో పరిశీలించుకోవడం. ఇలా ఎంత ఎంత అంటే ఈ యొక్క మానసిక రోగులు మా దగ్గరకు వచ్చేటప్పుడు వాళ్ళలో విచిత్రమైన ఆలోచనలు, విచిత్రమైన బిహేవియర్స్, విచిత్రమైన తీరు ఇవన్నీ ఉంటున్నాయి. కాబట్టి వీటిని నియంత్రణలో ఉంచడానికి, ముఖ్యంగా ఇది ఎందుకు వస్తుందని చెప్పడానికి ఎక్కడ ప్రాపర్ కాజ్ అయితే చెప్పలేమండి. అది వాళ్ళ యొక్క మనసు విధానాన్ని బట్టి, వాళ్ళకున్న బుద్ధిని బట్టి ఆధారపడి ఉంటుంది. చెప్పాలంటే మనం మన మనసుకు కూడా మంచి ఆహారం ఇవ్వాలి. ఎందుకంటే మనం తీసుకునే ఆహారంలో మనసు కూడా కొంత తీసుకుంటుందండి. ఇదేంటండి ఇది ఎట్లా తీసుకుంటుంది అని అంటారు కదా, మరి మీరు చూడండి, మీరు ఆహారం లేకపోతే మీ మనసు ఎక్కడైనా పనిచేస్తుందేమో సరిగా, మీ బుద్ధి ఎక్కడ సక్రమంగా పనిచేస్తుందేమో. మీ ఆహారం కనుక తగ్గిపోయి మీ శరీరానికి కావాల్సినంత నీరసం వచ్చేసి మీరు ఇబ్బంది పడుతున్నప్పుడు మీ బుద్ధి కూడా మీకు సక్రమైన ఆలోచనలు ఇవ్వదు. అంటే దాన్ని బట్టి అది తీసుకుంటుందా లేదా అనేది మనం చెప్పలేం. కానీ దీనికి ఎలా చెప్పాలంటే, దేవుడు ఉన్నాడా లేడా అంటే దేవుడు ఎలా ఉన్నాడో అని ఎవరైతే అంటారో అలాగే మన మనసు మన బుద్ధి కూడా ఆహారాన్ని తీసుకుంటుంది అని మనం అనుకోవాలి. కాబట్టి మీ శరీరానికి మీరు మంచి ఆహారాన్ని ఇవ్వాలి అనేది ఒక ముఖ్యమైన విషయం అండి. రెండవది, ఏ ఆహారం సరైంది అనేది ఒకటి ఇవ్వాలి. అందుకని ఈ ఏ ఆహారం అంటే మనం వాడుతుండే ఆహార పదార్థాల్లో చాలా వరకు అన్నీ వాడుతుండేవే, దానివల్ల సరిపోదు, దాంతో సరైన ప్రయోజనం లేదు. అందుకని ఈ మానసికంగా ఆరోగ్యకరంగా కాపాడడానికి ఆయుర్వేదంలో కనీసం ఒక 150 నుంచి 200 రకాల ద్రవ్యాలను తెలియజేశారు. వాటిలో కొన్ని రకాల ఔషధాలు కూడా తయారు చేశారు. అవి మంచి నిద్రను పట్టించడానికి, ఈ నెగిటివ్ థాట్స్ని తగ్గించడానికి, ఆందోళన తగ్గించడానికి, ఈ పాజిటివ్ థింకింగ్ పెంచడానికి అన్నీ ఉపయోగపడతాయండి. వీటన్నిటినీ మీకు వివరంగా పూర్తిగా చెప్పలేము, కానీ కొన్ని ద్రవ్యాల పేర్లు చెప్పొచ్చు, వాటిని మీరు వాడుకోవచ్చు. దీనిలో ప్రధానంగా మాల్కంగిణి అనే ఒక మొక్క, దాని గింజలు పనిచేస్తాయి, దాని తైలం కూడా పనిచేస్తుంది. దాన్నే జ్యోతిష్మతి అని కూడా అంటారు. ఇంకా ఈ సరస్వతి ఆకు అనే దానిలో మనకు రెండు రకాలు ఉంటాయి. అంటే బ్రహ్మి అని, సెంట్రల్ ఏషియాటికా అనే దాన్ని, రెండవది బకోపమన్ రై జలబ్రాహ్మి అని, అది నీటిలో ఎక్కువగా పెరుగుతుంది. ఈ రెండు రకాల ద్రవ్యాలు ఉన్నాయి. ఇది కాకుండా ఇంకా వజ కొమ్ములు కూడా ఇక్కడ పనిచేస్తుంది. వజ చూర్ణాన్ని మనం ఇక్కడ కలుపుకొని వాడుకోవచ్చు. ఈ మాల్కంగిణి ఒక 50 గ్రాములు, ఈ బ్రహ్మి 50 గ్రాములు, ఈ జలబ్రహ్మి ఒక 50 గ్రాములు, వజ కొమ్ములు ఒక 50 గ్రాములు, ఈ నాలుగింటిని కలుపుకొని మీరు తేనెతో కలిపి తీసుకోవాలి ఇక్కడ, లేదా తేనె నెయ్యి కూడా కలిపి తీసుకోవాలి. ఈ నెయ్యి మోతాదు తక్కువగా ఉండాలి, తేనె మోతాదు ఎక్కువగా ఉండాలి. దీంతోపాటు ఒక చిన్నపాటి లేహ్యం కూడా తయారు చేసుకొని వాడుకోవచ్చు. మనకు మార్కెట్లో రకరకాల ఉన్నాయి. ఈ జ్ఞాపక శక్తి అండి, ఇక్కడ ప్రధానంగా చెప్పాల్సింది ఏంటంటే జ్ఞాపక శక్తి కూడా క్షీణించిపోయి ఉంటుంది. ఆ జ్ఞాపక శక్తి క్షీణించిపోయి వారు చాలా ఇబ్బంది పెడుతుంటారు. ఏ వస్తువు ఎక్కడ పెట్టామో గుర్తుండదు, ఏం మాట్లాడామో గుర్తుండదు. వాళ్ళ గతంలో ఎవరికైనా హామీ ఇచ్చినా కూడా ఆ హామీని కూడా మర్చిపోతుంటారు అనమాట. నేను తప్పనిసరిగా నీకు చేస్తాను, నీకు సహాయం చేస్తానని చెప్పానా, లేకపోతే నీకు తప్పనిసరిగా నీకు తీసుకొచ్చిస్తాను ఏదో వస్తువు లేకపోతే డబ్బు ఏదైనా కావచ్చు, అది కూడా మర్చిపోయి ఉంటారు. అంటే ఇది కొంతవరకు మర్చిపోతే ప్రాబ్లం లేదు, ఎందుకంటే మరుపు అనేది చాలా అవసరం. కొన్ని మర్చిపోతే, కొన్ని బాధలు మర్చిపోతేనే మనం ఆనందంగా ఉంటాం. అలాగని ప్రతిదీ మనం ఏ వస్తువు ఎక్కడ పెట్టామో, డబ్బు ఎక్కడ పెట్టామో, మనం ఏ బ్యాంకులో ఎంత పెట్టామో, ఎక్కడ డిపాజిట్ చేశామో అనేవి కూడా మీరు మర్చిపోయారనుకోండి, తర్వాత అది మీకే కష్టమవుతుంటుంది. కాబట్టి వీటన్నిటికీ ఈ యొక్క ద్రవ్యాలు చాలా బాగా పనిచేస్తాయి. అంటే ద్రవ్యాలన్నీ చాలా ఉన్నాయండి, మీకు అందుబాటులో ఉండే మాత్రం నేను చెప్పాను. ఇంకా దీంతో మీకు ఇంట్లోనే ఉపయోగపడే ఒక మంచి కూరగాయ ఏంటంటే బూడిద గుమ్మడి అండి. చాలామంది బూడిద గుమ్మడి దిష్టి పోవడానికి కడతారు. అసలు బూడిద గుమ్మడిలో ఉండేంత పోషకాలు వేరే దాంట్లో ఉన్నాయో లేదో అని చెప్పొచ్చు. ఎందుకంటే మీరు బూడిద గుమ్మడిని రోజు వాడి చూడండి. అది ఎలా వాడాలి అంటే మీరు కూరగా వండుకోవచ్చు, చట్నీలు చేయొచ్చు, దాని జ్యూస్ తయారు చేసుకొని తాగొచ్చు, దానిలో మీకు ఇష్టమైనవి ఏమైనా కలుపుకొని తీసుకోవచ్చు. ఇలా చాలా రకాలుగా. ఇక దాంతోపాటు స్వీట్ కూడా తయారు చేస్తారు. ఈ ఆగ్రాపేట అని తెల్లగా ఒక కలకండలాగానే మనకు స్వీట్ షాపుల్లో అమ్ముతుంటారు. అది కూడా బూడిద గుమ్మడితోనే తయారు చేస్తారు. ఇక ఈ బూడిద గుమ్మడి చట్నీ అని రకరకాలుగా చేసే ఉన్నాయి. దాన్ని ఎన్ని రకాలుగానే మీరు ఉపయోగించుకోవచ్చు. లేదా మీరు జ్యూస్ చేసి రోజు తాగుతున్నట్లయితే ఒక గ్లాస్ చొప్పున దాంట్లో కొంచెం మిరియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం సోంపు, కొంచెం శొంఠి, ఇంకోటి అంటే కొంచెం అల్లము, అల్లం రసం వేసుకోవచ్చు, లేదా శొంఠి పౌడర్ అయినా వేసుకోవచ్చు. వెల్లుల్లి కొంచెం దంచి దాంట్లోకి వేసి ఇలా కొద్దిగా సాల్ట్ టేస్టీగా ఉండడానికి, కొంతమంది సాల్ట్ ఇష్టపడిన వాళ్ళు, సాల్ట్ తినకూడదు అనుకున్న వాళ్ళు పటిక బెల్లం కూడా కొంత కలుపుకోవచ్చు. ఇలా రోజు ఒక గ్లాస్ జ్యూస్ తయారు చేసుకుని తాగండి. ఒక 40 రోజుల్లో మీకు అమోఘమైన మార్పు కనబడుతుంటుంది. మీరు రోజు ఉదయం ఒక బ్రేక్ఫాస్ట్గా దాన్నే వాడి చూడండి. మీ యొక్క బ్రెయిన్ ఎంత షార్ప్గా పనిచేస్తుందంటే మీకు పాజిటివ్గా ఆలోచిస్తారు. రెండోది ఏంటంటే మీ నెగిటివ్ థాట్స్ అన్నీ పోయి ఉంటాయి, యాక్టివ్గా ఉంటాయి. ఎప్పుడో మర్చిపోయినవి కూడా మళ్ళీ మీరు గుర్తెచ్చుకుంటుంటారు. అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఇలాంటి ద్రవ్యాలు మీకు అందుబాటులో ఉన్నాయి, మరి వాడుకోండి. ఎందుకంటే మనం ఎంతసేపు ఆ ఆకుకూరలో 10 రకాల ఆకుకూరలు, 10 రకాల కూరగాయలు, 10 రకాల ధాన్యాలు, ఆ 10 రకాల పళ్ళు, ఇవి తప్ప ఇంకా దేని మీరు చుట్టూ తిరగడానికి వేరే ద్రవ్యాలే లేవు ఆ ప్రపంచంలో. చాలా రకాలు ఉన్నాయి, కొన్ని వందలు వేలు లక్షలు ఉన్నాయి. వాడండి, కొత్త కొత్త వాటిని ప్రయోగం చేయండి, కొత్త కొత్త వాటిని వాడుకోండి. అలా చేయడం ద్వారా మీరు ఈ మానసిక రోగాలను, ఈ ఎలాంటి మానసిక రోగాలైనా, అంటే అది ఒక్కొక్కసారి అయితే మేము ఒక పేషెంట్ వచ్చారండి. ఆయన తన కంట్రోల్ ఎలా తప్పాడు అంటే పిచ్చి పిచ్చిగా అరుస్తుండడం, రోడ్ల వెంబడి వెళ్ళిపోతుండడం చేశాడు. అలాంటి పరిస్థితుల్లో ఆ వ్యక్తిని తీసుకొచ్చారు. ఆ వ్యక్తికి మందులు ఇవ్వండి అంటే ఆయన వేసుకోడండి అన్నారు. ఇంకోటంటే వాళ్ళు చాలా పూర్, అంటే పేదవాళ్ళు కాబట్టి అతనితో ఇబ్బంది పడలేక ఇంట్లో అతను కట్టేసేసి రోజు అతనికి మందులు వేయడం చేశారు. అంటే ఆహారం పెట్టడం, ఈ మందులు వేయడం. ఓ నెలన్నర తర్వాత ఆయన నాకు అంతా బాగుంది, ఇప్పుడు నాకు అన్నీ మర్చిపోయాను, ఎందుకంటే ఎవరో నన్ను చంపడానికి వస్తున్నారు, ఎవరో నన్ను పొడి చేస్తున్నారు, నాకు ఎవరో చెడుపు చేస్తున్నారు, ఇదేంటి చేతబడి చేశారు, ఇలాంటివన్నీ ఉండే అనుమానాలు ఉండేవి. అన్నీ పోయి అవన్నీ ఏమీ లేకుండా నేను చాలా ఆరోగ్యకరంగా ఉన్నాను, ఇప్పుడు నాకు ఇలాంటి ఇబ్బంది ఏమి అవసరం లేదు, అంటే మీరు ఈ కట్టేసి నన్ను ఇబ్బంది పెట్టద్దండి, నన్ను వదిలేయండి అంటే ఆయన అలా వదిలేసిన తర్వాత ఆయన వెళ్ళి చక్కగా తన మళ్ళీ తన ఉద్యోగం ఒకటి సంపాదించుకునే ఉద్యోగం చేసుకుంటూ ఆరోగ్యకరంగా ఉన్నారు. అంటే అంతటి ఈ యొక్క ఉన్మాద రోగాలు, అంటే పిచ్చి అని అంటుంటారు కదా, వాడు ఒక మెంటలు అంటుంటారు కదా, అలాంటి వాటిని కూడా తగ్గించగలిగే ఔషధాలు ఆయుర్వేదంలో ఉన్నాయి. కాబట్టి ఇలాంటి వాటికి మీరు ఆయుర్వేదంలో మీ దగ్గరలో ఎక్కడైనా మంచి నిపుణులు ఉంటే వాళ్ళని సంప్రదించండి. ఇంకేమైనా వీటిలో ఇలాంటి రోగాల్లో మీకు ఏదైనా ఔషధాలు కానీ లేదంటే చికిత్సలు కానీ, దీంతో ఇంకా తైలాలు అప్లై చేసుకునేవి, ముక్కులోకి వేసుకునేవి, కళ్ళలోకి వేసేవి, చెవుల్లోకి వేసేవి, లోపలికి తీసుకునే కషాయాలు చాలా రకాలు ఉన్నాయండి. కాబట్టి ఇలాంటి సంబంధించిన రోగాలకు తీవ్రమై ఉంటే, అంటే మీరు ప్రతిదాన్ని ఫోన్ చేసి అడగండి, ఏదైనా ఎవరికైనా తీవ్రంగా ఉండి ఇబ్బంది పడుతూ తప్పనిసరిగా మందులు వాడాల్సిన అవసరం ఉందండి అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కొన్ని అడ్వైజ్ చేయొచ్చు కూడా. కాబట్టి అలాంటి వాళ్ళు 9246565193లో సంప్రదించండి, మీకు తగిన సలహాలు ఇవ్వగలుగుతాను. నమస్కారం.